ఇప్పుడే అందిన వార్త, రాజకీయాల్లో ఆసక్తికర పరిణామం, భార్య భర్తపై పోటీ అంటూ వార్తా కథనాలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో రాజకీయ పార్టీ నేతలు ప్రచారాన్ని జోరుగా కొనసాగిస్తున్నాయి. నిన్నటి నుండి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైన విషయం విదితమే. ఈ తరుణంలో రాజకీయాల్లో రసవత్తంగా మారాయి. ప్రధానంగా ఇంట గెలిచి రచ్చ గెలవమన్నారు మన పెద్దలు. అయితే వైసీపీ అభ్యర్థికి ఇంట్లోనే ప్రత్యర్థులు తయారు కావడం గమనార్హం. ఈ ఎన్నికల్లో భర్త పైన భార్య బరిలోకి దిగనుండడంతో ప్రస్తుతం రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ఈ ఆసక్తికర పరిణామం శ్రీకాకుళం జిల్లాలో టెక్కలి నియోజకవర్గం చోటు చేసుకుంది. టెక్కలి నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఎన్నికల బరిలో ఉన్నారు. ఈ తరుణంలో ఆయనకు అండగా నిలవాల్సినటువంటి ఆయన భార్య దువ్వాడ వాణి ఆయనకు మద్దతు ఇవ్వకపోగా ఆయనపై పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు. తాను ఈ నెల 22న నామినేషన్ వేయనున్నట్లు ఆమె పుట్టినరోజు సందర్భంగా చెప్పినట్లు కూడా సమాచారం. ప్రస్తుతం జెడ్పీటీసీ సభ్యురాలిగా సేవలు అందిస్తున్నారు. గత కొంతకాలంగా వీరిద్దరి మధ్య విభేదాలు తలెత్తాయి. అప్పటి నుంచి వీరు వేరువేరుగా ఉంటున్నారు. ఇక్కడ ఫోటోలో చూసుకోవచ్చండి మనం. రాజకీయాల్లో అదురుగా జరిగేటువంటి సంఘటన అంటున్నారు రాజకీయ నిపుణులు.